Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేపు రెండు పథకాలను, ముఖ్యంగా ఈ రెండు పథకాలు అందరికీ కూడా వస్తాయండి. ఇక ఇరవై ఆరో తారీఖున నాలుగు పథకాలను విడుదల చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇందులో ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఆ రెండు పథకాలు ఏవి, ముందుగా ఎవరికి ఇస్తారు, ఇక ఈరోజు కొత్త అర్హుల జాబితా కూడా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో మీరు పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక ఏ పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరబోతోంది, ఇక రేషన్ కార్డు ఉన్న వారికి ఎందుకు, రేషన్ కార్డు లేని వారి పరిస్థితి ఏంటి, ఇక రేషన్ కార్డు ఉన్నవారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోండి. అలాగే రేషన్ కార్డులు లేని వారికి కొత్త రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి, అవి కూడా నేను అప్డేట్ అయితే ఇస్తాను. తప్పకుండా ఈ రేషన్ కార్డులు కలిగిన వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీకు ఏ పథకాలు వస్తాయి, ఏవి రావు, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, బ్యాంక్ అకౌంట్లోకి ఇస్తారా డబ్బులు అనేది లేకపోతే చేతికి ఇస్తారా అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను స్పష్టం చేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. అలాగే షేర్ కూడా చేయండి. వీడియోను ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది, ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి ఉచితంగా అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లేట్ చేయకుండా ఇప్పుడే లైక్ చేసి షేర్ చేసి తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైపోయారు. ఇప్పటికే ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మీ గ్రామాల్లోనే గ్రామ సభలు పెట్టడం జరిగింది. అలాగే మీ వార్డుల్లో వార్డు సభలు పెట్టడం జరిగింది. అలాగే మిగిలినటువంటి బస్తీల్లో కూడా బస్తీ సభలను పెట్టి అర్హులను ఎంపిక చేశారు. అర్హుల జాబితాలో పేర్లు రాని వారికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. నిన్నటి వరకు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇక చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే, తెలియకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే మీకు మళ్ళీ కూడా ఇప్పుడు అవకాశం లేదు దరఖాస్తు చేసుకోవడానికి. నిన్నటితో దరఖాస్తుల గడువు కూడా ముగిసింది. నిన్న కూడా మన ఛానల్లో నేను వీడియో చేశాను దరఖాస్తు చేసుకోమని. మరి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో తెలియదు, కానీ దరఖాస్తుల ప్రక్రియ అయితే నిన్నటితో ముగిసిందనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ యొక్క అంటే రేపటి నుంచి మనకు ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్న వారికి మొత్తానికి నాలుగు పథకాలు విడుదలవుతున్నాయి. ఇందులో మనకి నాలుగు పథకాల్లో కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఆరు వేలు, ఇక రైతు భరోసా ద్వారా ఆరు వేలు, ఇందిరమ్మ ఇండ్లు, అలాగే కొత్త రేషన్ కార్డులు. ఇక్కడ మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి రెండు పథకాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం మహిళల ఖాతాల్లోకి ఎవరైతే మహిళలు కరువు పనికి పోతున్నారో ఆ మహిళలు ఇరవై రోజుల పాటు కూడా కరువు పని చేసింటే, అంటే రేషన్ కార్డు ఉంటేనే కరువు పనికి వెళ్తారు, ఉపాధి హామీ కార్డు వస్తుంది, పని బుక్కు. ఆ పని బుక్ ఉంటేనే మనం ఈ యొక్క కరువు పనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ కరువు పనికి వెళ్తున్నటువంటి మహిళలందరికీ కూడా అంటే కుటుంబంలో ఒకరికి మాత్రమేనండి. ఒకవేళ కుటుంబంలో మహిళలు లేకపోతే కనుక ఒకరికి పెద్ద కుటుంబ పెద్ద ఎవరైనా మగవారు ఉంటే వారికి కూడా ఈ యొక్క పైసలు అనేది అకౌంట్లోకే జమ అవుతాయన్నమాట. ఇప్పటికే అంతా కూడా ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది. ఈరోజు ఫైనల్ అర్హుల జాబితా అన్ని కూడా ఆన్లైన్ చేస్తారు. రేపు మధ్యాహ్నం నుంచి కూడా మనకు వీరి యొక్క ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇటీవల మనకు ఆయన నిన్నటి రోజున దావోస్ పర్యటన ముగించుకుని మన రాష్ట్రానికి అయితే తిరిగి రావడం జరిగింది. ఇక ఆయన వచ్చిన వచ్చారు కాబట్టి రేపటి నుంచి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది నేరుగా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజుల పాటు కూడా పనిచేసినటువంటి కుటుంబంలో ఇద్దరు మహిళలు ఉన్నా కూడా అర్హత ఉండి ఇద్దరు మహిళలు ఉంటే కూడా వారిలో ఎవరు పెద్దవారో తెలుసుకుని వారి ఖాతాలోకి ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఆరు వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహిళల ఖాతాల్లోకి ప్రతి మహిళకు కూడా ఆరు వేల రూపాయల చొప్పున రేషన్ కార్డు కలిగి ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి మహిళకు ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తుందన్నమాట. ఇక మహిళలు ఈ విషయాన్ని గమనించండి. మరి కాసేపట్లో అర్హుల జాబితా వస్తుంది ఈరోజు. ఈ అర్హుల జాబితా వచ్చిన తర్వాత మరొక అప్డేట్ అయితే మీకు ఇస్తాను, అక్కడ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత రేపటి నుంచి కూడా మీకు మొట్టమొదటిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు పైసలు అయితే నేరుగా మీ యొక్క అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉన్న వారికి అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం రేపటి నుంచి. ఇక రేపటి నుంచి రేషన్ కార్డు కలిగి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతు భరోసా ద్వారా గతంలో మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే గతంలో కొన్ని రూల్స్ తెచ్చారు. అంటే పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే ఇస్తాము, పంటలు సాగు చేయని వారికి యొక్క డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఇలా అనేక రకాలుగా ప్రశ్నలు అయితే ఎదురయ్యాయి. ఇక గతంలో రైతుల అభ్యర్థన మేరకు పది ఎకరాల వరకు కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఎన్ని ఎకరాలకని లేకుండా ఏదైతే వ్యవసాయ భూమి ఉంటుందో వ్యవసాయ భూమి మాత్రానికే ఉంటే ఎన్ని ఎకరాలు ఉన్నా ఉన్ని కూడా వ్యవసాయ భూమి కలిగిన వారికి ఈ యొక్క మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక భూమి ఉండి కూడా అంటే గుట్టలు రాళ్ళు కలిగిన అటువంటి భూములు ఎవరైతే కలిగి ఉన్నారో వారికైతే ఈ యొక్క రైతు భరోసా అయితే రాదు. వ్యవసాయ భూమి ఉన్న వారికి మాత్రానికి రైతు భరోసా ద్వారా నిధులు విడుదలవుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఈరోజు అర్హుల జాబితా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున, రెండు ఎకరాలుంటే పన్నెండు వేల రూపాయలు, మూడు ఎకరాలుంటే పద్దెనిమిది వేల రూపాయలు, ఇలా ఎన్ని ఎకరాలున్నా కూడా మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకసారి అర్హుల జాబితాలో మీరు చెక్ చేసుకోండి. ఇక అర్హుల జాబితాలో పేర్లు లేని వారికి కూడా గత నాలుగు రోజుల పాటు కూడా అవకాశం కల్పించింది తెలంగాణ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి. చాలామంది రైతన్నులు అప్లై చేసుకున్నారు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు కూడా, అంటే రైతు బంధు పొందుతున్న వారు కూడా ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీకు డబ్బులు అయితే వస్తున్నాయి. ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క రెండు పథకాలు కూడా రేషన్ కార్డులు కలిగిన వారందరూ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.